హాయ్, హలో, నమస్తే, welcome to G NEWS GLOBAL. మనం ప్రజెంట్ చిద్నేపల్లిలో ఉన్నాం. ఈ చిద్నేపల్లి జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండలం కాటారం మండలంలో ఉంది. ఇది చిద్నేపల్లిలో నిన్న గత గడిచిన రోజులో పన్నెండు ఒంటి గంట ఆ మధ్యలో దొంగలు పడ్డారని చెప్పి మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో దాని మీద రివ్యూ చేయడానికి G NEWS GLOBAL అయితే ఎక్స్క్లూజివ్గా చూపెట్టడానికి అయితే నేను రావడం జరిగింది. చూడండి, ఈరోజు చూస్తున్న సంఘటన దృశ్య అయితే ఇక్కడ ఈ హుండీలో ఈ హుండీని బద్దలు కొట్టి, ఇదిగో చూడండి, ఈ హుండీని బద్దలు కొట్టి దీన్ని మొత్తం గడపారతోని లేపినట్టుగా, అంటే గడపారతో లేపినట్టుగా లేపి దీంట్లో ఉన్న అమౌంట్ ఎంతైతే ఉందో దాంట్లో ఉన్న ప్రతి ఒక్క రూపాయి లేకుండా మొత్తం ఎత్తుకుపోయే ప్రయత్నం చేశారు.
ముందుకు వచ్చి
తీసుకొని వెళ్ళిపోయారు. నిజంగా ఈ దొంగకు వీడు చాలా జగమొండి లెక్క ఉన్నట్టున్నాడు. దేవుని సొమ్మే తీసుకుపోయిందంటే వాడు మామూలుడు కాదు. ఓకే, దీనికి సంబంధించి గుడిలో మరి గుళ్ళ దేవుడికి సంబంధించిన గుళ్ళ ఏమైనా వరహాలకు సంబంధించిన ఏమైనా పోయినాయా, ఇందులో ఎంత ఉన్నాయి, దాని గురించి స్థానిక మన గుడికి ధర్మక అయ్యగారు ఉన్నాడు అని అడిగి ప్రయత్నం చేద్దాం. చెప్పండి అయ్యగారు, అసలు ఏంటి, ఏం జరిగింది అసలు?
నిన్న సాయంత్రం నేను టెంపుల్ చేసి ఇంటికి వెళ్ళాను.
ఓకే,
సెవెన్ థర్టీ అట్లా వెళ్ళేసినాక నైటు పన్నెండున్నర ఒకటి గంట ప్రాంతంలో ఇది వలగొట్టేసిళ్ళు. అంటే పలగొట్టినట్టు మాకు కూడా తెలియదు. మేము మార్నింగ్ ఫైవ్ థర్టీకి టెంపుల్ తీసామని వచ్చే వరకు ఇదంతా పలగొట్టి అందులో నా డబ్బులన్నీ తీసుకెళ్ళిళ్ళు.
ఓకే,
ఉండి ఇక్కడ ఆడే అంతా ఆగమాగం చేసి వెళ్ళిపోయిళ్ళు.
ఓకే. ఇప్పుడు కమ్సే కమ్ ఇంట్లో భక్తులు వేసిన కానుకలు ఎంత ఉంటాయి?
ఎంత లేకున్నా ఒక ఐదు వేలు ఐదు వందలు ఆరు వేలు దాకా ఉంటాయి.
ఆరు వేల ఆరు దాకా ఉంటాయి.
మొత్తం తీసుకెళ్లారు.
ఓకే, ఇంట్లో దీనికి దేవుడికి సంబంధించిన వజ్రాలు కానీ ఏమైనా దేవునికి హారాలు ఉంటాయి కదా, బంగారు నాణాలు ఏమన్నా ఇందులో ఏమన్నా ఉన్నాయి, ఉండే పరిస్థితి ఉందా?
ఇందులో ఏం లేవు, ఓన్లీ డబ్బులే, భక్తుల ద్వారా వచ్చిన డబ్బులే ఉన్నాయి. స్వామివారికి సంబంధించిన ఆభరణాలు కానీ ఏం ఇందులో లేవు, లోపలనే ఉన్నాయి.
ఓకే,
ఇందులో మాత్రం డబ్బులు ఎన్ని ఉన్నా అని మొత్తం తీసుకెళ్లారు.
ఓకే. ఈ లోపల దేవుడికి సంబంధించిన లోపలకి ఏమైనా పోయారా? ఈ డోర్ను వలగొట్టి లోపలికి ఏమైనా ప్రయత్నం చేశారా?
లోపటికి ఏం వెళ్ళలేదండి, డోరు కూడా ఏం చేయలేదు.
వెళ్ళలేదా? ఓకే,
లోపటికి వెళ్ళే ఛాన్స్ లేదు వాళ్ళకు, మనం లాక్ వేసినాం కాబట్టి పెద్దది. కాకపోతే ఈ హుండీనే చాలా పలగొట్టి ఇలా ఉన్న మొత్తం డబ్బులు మొత్తం తీసుకెళ్లారు.
ఓకే ఓకే. ప్రజెంట్ అయితే ఇగో దీంట్లో ఉన్న అమౌంట్ ఏదైతే ఉందో ఇదే పోయింది, లోపల దేవునికి సంబంధించింది ఏది పోలేదు అని చెప్పి అయితే ఇక్కడ ఉన్న స్థానిక అయ్యగారు అయితే చెప్తా ఉన్నాడు. సో ఈ ఉండిలో ఉన్న ఆదాయాన్ని తీసుకుపోయిన ఎవరైతే దొంగలు ఉన్నారో వాళ్ళ మీద కఠినంగా శిక్ష పడే విధంగా పోలీసులు దీంట్లో చొరవ చూపి వాళ్ళను శిక్ష పడే విధంగా చేయాలని చెప్పి G NEWS GLOBAL నుంచి మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ఈరోజు గుడిలో పడ్డారు వీళ్ళు, రేపటి భవిష్యత్తులో వీళ్ళు ఇళ్ళలోకి రావడానికి కూడా వాళ్ళు వెనక ముందు ఆలోచించారు. ఎందుకంటే ప్రజలందరూ నైట్ ఒంటి గంట పన్నెండు గంటల టైంలో గాఢ నిద్రలో ఉంటారు కాబట్టి సో వాళ్ళను అను చనువుగా చూసుకొని ఇండ్లలో పడే ప్రయత్నం చేస్తారు. సో ఇది ఇక్కడ నుంచే కట్టడి చేయాలి.
గౌరవ డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దీన్ని కేసును పరిగణలోకి తీసుకొని ఈ హుండీలో ఉన్న ఆదాయం ఎవరైతే దొంగతనం చేశారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ఇంకొక సంఘటన ఏంటంటే ఇంకొకటి కూడా ఇక్కడ ఆ సంఘటనలు పునరావృతం కాకుండా కూడా చూసుకునే ప్రయత్నం చేయాలి. సో చూస్తూనే ఉండండి, మీకు ఎక్స్క్లూజివ్గా చూపెట్టే ప్రయత్నం చేసింది G news global. Okay, మీరు చూస్తూనే ఉండండి, లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేస్తూనే ఉండండి. నమస్తే, జై హింద్.